Hi everyone, welcome to latest updates. ఈరోజు వీడియోలో 50 ఏళ్లకే పెన్షన్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందామండి. 50 ఏళ్ళు దాటిన వారందరికీ 4000 రూపాయల పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఇవ్వాలని కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేసిందండి. ఎలక్షన్స్లో ఇచ్చిన హామీల్లో 6 హామీల్లో ఇది కూడా ఒక పథకం అన్నమాట. దీనిలో ఎవరికైతే 50 సంవత్సరములు దాటుతాయో వారందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందనమాట. దీనివల్ల చాలామందికి బెనిఫిట్ జరుగుతుందనే చెప్పుకోవచ్చండి. మామూలుగా అయితే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు అలా కాకుండా ఈ కొత్త ప్రభుత్వం మనకి 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ ఇస్తామని అనౌన్స్మెంట్ చేసిందనమాట. కాకపోతే దీనికి కొన్ని అర్హతలు అయినవి ఉంటాయన్నమాట. అవేంటో మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేటు ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకా వివరాలకు వెళ్తే కనుక 50 సంవత్సరాల పెన్షన్ గురించి అందరూ ఎదురు చూస్తున్నారండి. ఇప్పటికే వాళ్ళు ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో పథకాలన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ఉంది గవర్నమెంట్. అలాగే ఈ 50 సంవత్సరాల పెన్షన్ రావాలంటే కనుక కొన్ని అర్హతలు ఉండాలండి. అవేంటో ఒకసారి చూద్దాము. ఆధార్ కార్డులో మీకు 50 సంవత్సరములు దాటి ఉండాలన్నమాట. ఒకసారి మీరు అందరూ చెక్ చేసుకోండి, ఆధార్ కార్డులో 50 సంవత్సరములు దాటి ఉన్నాయా లేదా అని. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి తీసుకుని పెట్టుకోవాలండి. అలాగే రేషన్ కార్డు కూడా తీసుకుని పెట్టుకోవాలి. గడిచిన 6 నెలల కరెంటు బిల్లు కూడా ఉండాలండి. అలాగే మీరు ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అయితే కనుక మీకు ఈ బెనిఫిట్ అనేది రాదనమాట. మీకు కారు ఉన్నా కానీ మీకు 50 సంవత్సరాల పెన్షన్ ఇవ్వరు. అలాగే మీ కార్డులో ఉన్న మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా కానీ పెన్షన్ వస్తూ ఉన్నా, ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నా కానీ అలాంటి వారు ఎవరైనా మీ కుటుంబంలో ఉంటే మీకు ఈ పెన్షన్ వచ్చే అవకాశం లేదు. గుర్తుపెట్టుకోండి, మీకు మీ ఇంట్లో ఎవరికి పెన్షన్ రాకూడదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదు, మీకు కార్ అనేది ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అని ఉండకూడదు. ఓకేనా? అలాగే గడిచిన 4 నెలల కరెంటు బిల్లు, 4 నెలలు కాకపోయినా 3 నెలల కరెంటు బిల్లు అయినా కానీ వాళ్ళు చూస్తారనమాట. ఇప్పటికే ఈ పథకాన్ని ఆగస్టు 1 నుంచి ప్రవేశపెడదామని చెప్పి మన గవర్నమెంట్ సన్నాహాలు చేస్తుందండి. మీరు ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుని, క్యాస్ట్ సర్టిఫికేట్ దగ్గర పెట్టుకొని, మీ రేషన్ కార్డు ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఉంచుకున్నట్టయితే కనుక మీకు ఎలా అప్లై చేసుకోవాలో అప్డేట్ రాగానే మన ఛానల్ ద్వారా మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు వెంటనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పటికే మీరు పెన్షన్ తీసుకునే వాళ్ళైతే కనుక వాళ్ళకైతే ఈ బెనిఫిట్ రాదండి. ఇప్పటికే పెన్షన్ తీసుకునే వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే సపోజు వితంతు పింఛనైనా, వృద్ధాప్య పింఛనైనా, వికలాంగ పింఛనైనా ఏదైనా కానీ మీరు తీసుకుంటున్నట్టయితే కనుక ఈ పథకం మీకు వర్తించదనమాట. ఎప్పటి వరకు ఎలాంటి పెన్షన్ తీసుకోకుండా ఉండేవారికే, ఈ 50 సంవత్సరములు దాటి వయసు ఉన్న కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
మీకు ఆల్రెడీ మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ పొందుతున్న వారైతే కనుక మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీ పాత పింఛన్ అనేది యథావిధిగా ఉంటుందన్నమాట. అర్థమైంది కదండి. అలాగే ఎవరికైతే ఇప్పటివరకు పెన్షన్ అనేది రాదో మీకు 50 సంవత్సరములు దాటి 50 సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. నిండినయో వారందరూ కూడా ఈ 50 సంవత్సరాల పెన్షన్కి అర్హులు అనమాట. కాబట్టి మీరు ration card, Aadhaar card, caste certificate, గడిచిన 6 నెలల కరెంటు బిల్లు ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. దీని గురించి మనకి అప్డేట్ ఈ ఆగస్ట్ నెలలోనే వస్తుందన్నమాట. ఆగస్ట్ నెలలో మిగిలిన హామీలన్నింటినీ కూడా ఆగస్ట్ నెలలోనే ప్రారంభించాలని చెప్పి గవర్నమెంట్ సన్నాహాలు తీస్తుందండి. అదే ఫ్రీ బస్సు, ఆడబిడ్డ నిధి పథకము ఇవన్నీ ఆగస్టు 15కి మనకి స్వాతంత్ర దినోత్సవం కాబట్టి అప్పటికెల్లా స్టార్ట్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తుందండి. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా అప్పుడే ప్రారంభించాలని చెప్పి గవర్నమెంట్ ఆలోచన చేస్తుందన్నమాట. వీటితో పాటుగా మన 50 సంవత్సరంలో 44,000 రూపాయల పెన్షన్ కూడా అందివ్వాలని చెప్పి ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందివ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచన చేస్తుందండి. మీరు ఎవరైతే అర్హులో నేను చెప్పిన ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీరు అన్నీ ముందుగానే గ్యాదర్ చేసుకుని దగ్గర పెట్టుకున్నట్టయితే మీకు అప్పటికప్పుడు హడావుడి లేకుండా తొందరగా అయిపోతుందన్నమాట. తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. మీకు వెంటనే అప్లై చేసుకోమని అనౌన్స్మెంట్ రాగానే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు నేను అప్డేట్ ఇస్తాను ఎప్పటికప్పుడు. తప్పకుండా మన ఛానల్ని ఇలాగే వాచ్ చేస్తూ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. Thank you friends, thank you for watching.